రోగనిరోధక శక్తి అనేది అంటు జీవులు మరియు ఇతర ఆక్రమణదారులకు వ్యతిరేకంగా శరీరం యొక్క రక్షణ వ్యవస్థ. ఇది బ్యాక్టీరియా, వైరస్లు మరియు టాక్సిన్స్ వంటి హానికరమైన పదార్థాలను గుర్తించి తటస్థీకరించడానికి కలిసి పనిచేసే కణాలు, కణజాలాలు మరియు అవయవాల సంక్లిష్ట నెట్వర్క్ను కలిగి ఉంటుంది. రోగనిరోధక వ్యవస్థను రెండు ప్రధాన రకాలుగా వర్గీకరించవచ్చు. సహజమైన రోగనిరోధక శక్తి, ఇది తక్షణ కానీ నిర్దిష్ట రక్షణను అందిస్తుంది, మరియు అనుకూల రోగనిరోధక శక్తి, ఇది కాలక్రమేణా అభివృద్ధి చెందుతుంది మరియు నిర్దిష్ట వ్యాధికారకాలను గొప్ప ఖచ్చితత్వంతో లక్ష్యంగా చేసుకుంటుంది. మిరాకిల్ ఇరవై ఒక్క జ్యూస్ అనేది మన ఆరోగ్యానికి అవసరమైన మరియు ముఖ్యమైన పోషకాహారంతో మన రోజువారీ ఆరోగ్య అవసరాలన్నింటినీ పూర్తి చేయడానికి ఒక ప్రత్యేకమైన ప్రీమియం ఫార్ములా. ఆరోగ్యకరమైన మరియు ఒత్తిడి లేని జీవితాన్ని కలిగి ఉండటానికి మనకు ప్రకృతి నుండి బహుమతిగా మిరాకిల్ ఇరవై ఒక్క జ్యూస్ ఇవ్వబడింది. మిరాకిల్ ఇరవై ఒక్క జ్యూస్ అనేది పూర్తి పోషకాహార ప్యాక్. ఇది ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి అన్ని సూక్ష్మ మరియు ప్రధాన పోషకాలను కలిగి ఉంటుంది. ఇది విటమిన్లతో సమృద్ధిగా ఉండి శరీరం నుండి విషాన్ని మరియు కాలుష్యాన్ని తొలగిస్తుంది. మిరాకిల్ ఇరవై ఒక్క జ్యూస్ సెల్యులార్ డైట్ మరియు సెల్యులార్ స్థాయిలో పనిచేస్తుంది మరియు ఇది సమస్య యొక్క లక్షణాలపైన కాకుండా సమస్య మూలాలపై పనిచేసి అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది.